Telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది విద్యార్థులు, యువత డ్రగ్స్కి అలవాటు పడటం మూలంగా వారి భవిష్యత్తుని వినాశనం చేసుకునేటటువంటి పరిస్థితులు ఇవాళ కనబడుతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచాలనేటటువంటి సంకల్పంతో ఈ డ్రగ్స్ మాఫియాని ఉక్కుపాదంతో అణచివేయాలని చెప్పి ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాలను మేము అంటే ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్, రీసెర్చ్ స్కాలర్స్, విద్యార్థులందరూ కూడా స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు. ఈ మాదక ద్రవ్యాల వ్యసనాన్ని రూపుమాపడానికి విశ్వవిద్యాలయాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులుగా, అదేవిధంగా రీసెర్చ్ స్కాలర్స్, విద్యార్థులమందరం కూడా ఖచ్చితంగా మేము ప్రభుత్వంతో సహకరిస్తాము.
ఇవాళ 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో అనేకమైన డ్రగ్స్ అంటే తెలంగాణలో విచ్చలవిడిగా క్లబ్బులు పబ్బులు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తా ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలే. గత ప్రభుత్వం ఇంటర్నేషనల్ స్కూళ్లలో, పాఠశాలలలో చిన్న చిన్న పిల్లలు కూడా డ్రగ్స్ కు బానిసై వాళ్ళ జీవితాలు ఆగమైపోతున్న తరుణంలో గత 2 సంవత్సరాల క్రితం పేపర్లో, టీవీలలో డ్రగ్స్ దాని మీద అనేకమైన కథనాలు వచ్చాయి. ప్రముఖ స్కూళ్లలో డ్రగ్స్ అని పదే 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 కథనాలు వచ్చినా కూడా ఈ డ్రగ్స్ లో కూడా అంటకాగినటువంటి సినిమా తారలు, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు అనేక మంది ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్లతో అంటగాగి ఈ యొక్క డ్రగ్స్ ఉన్నటువంటి కేసు నీరుగార్చి ఆ ఉన్నటువంటి ఆ ప్రభుత్వంలో ఉన్న కీలక నాయకులే ఈ డ్రగ్స్ లో కీలకమైనటువంటి సందర్భంలో ఈ డ్రగ్స్ ను మొత్తం కూడా ఒక సీటు వేసి దాన్ని నీరుగార్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, మంత్రివర్గం తక్షణం శాసనసభలో ఒక ఉన్నటువంటి అసెంబ్లీలో ఒక గొప్ప ప్రయత్నం చేసింది. డ్రగ్స్ లేని తెలంగాణను, డ్రగ్స్ లేని హైదరాబాద్ను పూర్తిగా నిర్మూలించాలని ఇక్కడ పోలీసులకు కూడా ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఇవాళ తల్లిదండ్రులు, విద్యార్థులు అనేక మంది ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళని ఆలోచన చేసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. కాబట్టి ఇవాళ ప్రభుత్వ నిర్ణయాన్ని యూనివర్సిటీలో మొట్టమొదటిసారిగా మేము స్వాగతిస్తా ఉన్నాం.
It's not a game, it's a rage thing.